హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాదే మేడం, మేము రాజవంశీకులం అనుకుంటా అని చెప్పేసి రోజా చెప్పడంతో అనుకుంటా ఏంటి అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటే, నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు మేడం, నన్ను పెంచుకున్న వాళ్ళు నాకు అలా చెప్పారు అని చెప్పేసి రోజా చెప్పడంతో ఇక చామంతి చాలా బాధపడుతూ ఇదంతా వింటూ ఉంటుంది. ఏంటి నిన్ను పెంచుకున్నారా అని చెప్పేసి రమాదేవి షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును మేడం, నేను చిన్నప్పుడే తప్పిపోయాను అంట. నన్ను పెంచిన వాళ్ళు అమెరికా తీసుకెళ్ళి పెంచి పెద్ద చేశారు. నా స్టడీస్ అన్నీ కూడా అమెరికాలోనే పూర్తయిపోయాయి. ఈ రింగు నా దగ్గర ఉండటంతో నేను రాజవంశానికి చెందిన దాన్ని అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అందుకే నాకు హాలిడేస్ వచ్చినప్పుడల్లా నేను ఇండియా వచ్చి నా వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటాను అని చెప్పేసి రోజా అంటూ ఉంటే, మరి నీ వాళ్ళను వెతకడానికి నువ్వు ఇండియా వస్తే ఎయిర్ హోస్ట్గా ఎందుకు పనిచేస్తున్నావు అని చెప్పేసి రమాదేవి అడగగానే, నా వాళ్ళని నేను దేశమంతా ప్రపంచమంతా వెతకటం కోసం ఎయిర్ హోస్టెస్గా జాయిన్ అయ్యాను. నా వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు లేదా నార్మల్గా డబ్బున్న వాళ్ళ కాదు, రాజవంశీకులు. అలా రాజవంశీకులు ఇండియాలో చాలా తక్కువ మంది ఉన్నారు. రాజవంశీకులు అంటే ఖచ్చితంగా ఫ్లైట్లలోనే తిరుగుతూ ఉంటారు. అదే ఎయిర్ హోస్టెస్గా నేను పనిచేశానే అనుకో, ప్రతి ఒక్కరిని దగ్గరుండి చూసుకోవచ్చు కదా. వాళ్ళల్లో నా వాళ్ళు ఎవరో తెలుసుకోవడానికి నేను ఎయిర్ హోస్టెస్గా జాయిన్ అయ్యాను మేడం అని చెప్పేసి రోజా చెప్తూ ఉంటే, నువ్వు చెప్పేదంతా నిజమేనా అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటే, what do you mean ma'am అని చెప్పేసి రోజా అంటూ ఉంటే, మరి నిన్న నువ్వు నీ బర్త్డే చేసుకున్నావు కదా, నువ్వు చిన్నప్పుడే తప్పిపోయింటే నీ బర్త్డే డేటు నీకెలా తెలిసింది, నువ్వు ఎలా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నావు అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటే, నేను నా బర్త్డే రోజే తప్పిపోయానంట మేడం, తప్పిపోయినప్పుడు బర్త్డే డ్రెస్లోనే ఉన్నానంట, అప్పుడు ఈ రింగు కూడా నా చేతిలోనే ఉందంట అని చెప్పి రోజా చెప్తూ ఉంటే, అక్కేంటి ఇన్ని అబద్ధాలు చెప్తుంది అని చెప్పేసి ఇక చామంతి అయితే అక్కకు ఏమైంది అని చెప్పేసి మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతకీ నీ వాళ్ళ నువ్వు కనిపెట్టావా, దొరికారా అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటే, ఇంకా దొరకటం లేదు మేడం, నేను వెతుకుతూనే ఉన్నాను, ఏదేమైనా సరే మాది రాయల్ ఫ్యామిలీ మేడం, మాది రాజవంశం, నా దగ్గర ఉన్న ఆధారం ఇదిగో ఈ ఒక్క రింగు మాత్రమే అని చెప్పేసి ఇక రోజా ఆ రాజముద్రని చూపిస్తూ ఉంటే, ఇక ఇదంతా చూస్తున్న చామంతి అయితే, ఎందుకక్క ఇలా చేస్తున్నావు, నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పావో తెలుసా, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు అని తెలిస్తే ఆవిడ నిన్ను ప్రాణాలతో ఉండిస్తుందా, అసలు నిన్ను బతకనివ్వదక్క, అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు బయటికి రా అక్క, నువ్వు ఏం చేస్తున్నావో నేను ఈరోజు తెలుసుకుంటాను అని చెప్పేసి ఇక చామంతి బయట కూర్చొని బాధపడుతూ ఉంటే, ఇక అప్పుడే అసలు ఆ ఎయిర్ హోస్టెస్ ఏంటి, ఇంటికి రావడం ఏంటి, అత్తయ్యతో మాట్లాడడం ఏంటి అని చెప్పేసి దీక్ష చాలా టెన్షన్గా ఇక భ్రమరాంబని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరు ఓనర్లో ఎవరు పని వాళ్ళో అర్థం కావడం లేదు. రమాదేవి వదిన స్థానంలో వేరే వాళ్ళు ఉండింటే నేను ఈ పాటికి నిలదీసి ఉండేదాన్ని, కానీ వదినకి ఏం మాట్లాడినా కూడా ముక్కు మీద కోపం కదా, అందుకనే నేనేమీ మాట్లాడలేకపోతున్నాను అని చెప్పేసి భ్రమర బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పూల కుండీల దగ్గర కూర్చొని బాధపడుతూ ఉన్న చామంతిని చూసి, ఇదేంటమ్మా పని చేయకుండా ఇక్కడ కూర్చొనింది అని చెప్పేసి దీక్ష అడగటంతో దాని సంగతి చెప్తాను రా అని చెప్పేసి ఇక భ్రమరాంబ అయితే చామంతి దగ్గరికి వెళ్ళి, ఏంటే ఇక్కడ కూర్చొని ఉన్నావు, బోల్డెంత పని ఉంటే ఆ పనంతా వదిలేసి ఇక్కడ ఖాళీగా కూర్చున్నావా అని చెప్పేసి భ్రమరాంబ చామంతి పైన అరుస్తూ ఉంటే, అమ్మగారు పనులన్నీ చేసేసానమ్మా, ఇంకేం పనులు లేవు అని చెప్పేసి చామంతి చెప్పడంతో, పనులు లేవా, ఎందుకు పనులు లేవే, నాతో రావే అని చెప్పేసి ఇక భ్రమరాంబ చామంతిని గదిలోకి లాక్కెళ్ళి బట్టలన్నీ చూపించి, ఇదిగో ఈ బట్టలన్నీ రెండు గంటల్లోగా ఐరన్ చేసి నీట్గా పెట్టాలి అని చెప్పేసి భ్రమరాంబ అంటూ ఉంటే, అమ్మగారు ఇన్ని బట్టలు రెండు గంటల్లో పెట్టాలా, నా వల్ల కాదమ్మా, నేను చేయలేను అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, ఏయ్ మర్యాదగా నేను చెప్పినట్టు బట్టలన్నీ ఐరన్ చేసావా సరే, లేదు అంటే ఈరోజు నీకు తిండి ఉండదు అని చెప్పేసి ఇక భ్రమరాంబ దీక్ష ఇద్దరూ కూడా చామంతికి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక చాలా ఫాస్ట్గా చామంతి బట్టలని ఐరన్ చేస్తూ అలసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో బట్టలు ఐరన్ చేసి అలసిపోయిన చామంతిని చూసి ఇక చిట్టి అయితే తన కోసం ఎంతో ప్రేమగా వాటర్ తీసుకొస్తుంది. ఏంటి చిట్టి ఇలా వచ్చావు అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే, నువ్వు బాగా అలసిపోయావు కదా, నీకోసం వాటర్ తీసుకొచ్చాను అని చెప్పేసి అలా చిట్టి చెప్పగానే, నేను వాటర్ కావాలని అడగలేదు కదా అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, అభిమానంతో నేను నీకోసం వాటర్ తీసుకొచ్చాను అని చెప్పేసి చిట్టి చెప్పగానే, సరే అయితే అని చెప్పేసి ఇక చామంతి వాటర్ తాగేసి నువ్వు వెళ్ళు, నేను ఈ పని చేసుకోవాలి అని చెప్పేసి చిట్టిని పంపిస్తుంది. ఇక వెళ్తున్న చిట్టి అయితే మాటి మాటికి వెనక్కి తిరిగి చూస్తూ చామంతిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక చామంతి అయితే, అయ్యో నేను ఇప్పుడు అక్కతో మాట్లాడాలి అనుకుంటే వీళ్ళేమో ఈ పని చెప్పారేంటి, టూ అవర్స్లో ఈ బట్టలన్నీ ఐరన్ చేయమన్నారు, ఇప్పుడు ఐరన్ చేయకపోతే వాళ్ళు వచ్చి తిడతారు, అక్కేమో వెళ్ళిపోతుంది ఎలా అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ చామంతి ఐరన్ చేస్తూ ఉంటే, ఏంటి చామ్ అంటూ ప్రేమ అక్కడికి వస్తాడు. చూడు డ్రైవర్ బాబు, రెండు గంటల్లో ఈ బట్టలన్నీ నేను ఐరన్ చేయాలంట అని చెప్పేసి చామంతి బాధపడుతూ చెప్తుంటే, అంత స్పీడ్గా నేను చేయలేను అని చెప్పొచ్చు కదా అని చెప్పేసి ప్రేమ అనగానే, నేను ఇప్పుడు ఈ బట్టలన్నీ ఐరన్ చేయలేను అని చెప్పాను అనుకో, వాళ్ళు అమ్మగారి దగ్గరకు వెళ్ళి ఏదేదో చెప్పేస్తారు, అమ్మగారేమో వాళ్ళు అయిన వాళ్ళు కదా అని చెప్పి వాళ్ళు చెప్పిన మాటలే వింటున్నారు, నేనేమో అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, సరే వెళ్ళొచ్చిన తర్వాత చేయొచ్చు అని చెప్పొచ్చు కదా అని చెప్పేసి ప్రేమ అంటూ ఉంటే, వాళ్ళు వినరు బాబు అని చెప్పేసి చామంతి అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి ప్రేమ అడుగుతూ ఉంటే, అదే నాకు ఇప్పుడు అర్థం కావడం లేదు డ్రైవర్ బాబు, నేను ఇప్పుడు అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, ఈ పని కూడా చెయ్యాలి అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఆలోచించు చామ్, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు మనసు పెట్టి ఆలోచిస్తే మార్గం దొరుకుతుంది అని చెప్పేసి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రేమ్ ప్రేమ్ అని చెప్పేసి ఇక ప్రేమ్ వాళ్ళ నానమ్మ గారు పిలుస్తూ ఉంటే, నానమ్మ పిలుస్తుంది నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఇక ప్రేమ్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక చామంతి ఏదైతే అది అయ్యింది, ముందు నేను వెళ్ళి అక్కతో మాట్లాడాలి, అక్కతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను, ముందు అక్కతో మాట్లాడొచ్చి తర్వాత ఈ ఐరన్ చేస్తాను అని చెప్పేసి ఇక చామంతి అనుకుంటూ రోజాను వెతుక్కుంటూ బయటికి వస్తుంది. అసలు అక్క ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో ఏమీ అర్థం కావడం లేదే, ఈరోజు అక్క ఎందుకు ఇలా చేస్తుందో తెలుసుకోవాలి అని చెప్పేసి చామంతి అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోజా పీజీ దగ్గర పనిచేస్తున్న వాచ్మెన్ కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే ఇక చామంతి అయితే అతన్ని పట్టుకొని ఏంటి బాబాయ్ ఇలా పడిపోతున్నారు అని చెప్పేసి ఇవ్వండి కాస్త వాటర్ ఇవ్వండి అని చెప్పేసి అటుగా వెళ్తున్న వాళ్ళని వాటర్ అడిగి అతనికి వాటర్ తాపిస్తూ ఉంటుంది. ఏంటి బాబాయ్ ఎందుకు ఇలా పడిపోతున్నావు అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే కళ్ళు తిరిగి పడిపోబోయానమ్మా, సమయానికి నువ్వు వచ్చి కాపాడావమ్మా, లేకపోతే ఈ ఎండలో ఇలాగే పడిపోయి ఉండేవాణ్ణి అని చెప్పేసి ఎవరు తల్లి నువ్వు అంటూ ఇక ఆ వాచ్మెన్ అయితే చామంతిని అడుగుతూ ఉంటే మాది ఈ ఊరు కాదులే బాబాయ్, ఒకసారి నేను హాస్టల్ దగ్గరికి వచ్చి మా అక్క గురించి అడిగాను, మీకు గుర్తుందా అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే ఇక ఆ వాచ్మెన్ అయితే నువ్వేమో అక్క అంటున్నావు, మరి రోజా మేడం ఏమో మీరు పని వాళ్ళు అని చెప్పింది కదమ్మా అని చెప్పేసి ఆ వాచ్మెన్ చెప్పగానే ఏంటి మమ్మల్ని పని వాళ్ళు అని చెప్పిందా అని చెప్పేసి చామంతి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే నువ్వు నా ప్రాణాలు కాపాడి నాకు సహాయం చేశావమ్మా, అలాంటిది నీకు అబద్ధం నేను ఎందుకు చెప్తాను తల్లి, మీరు ఆ రోజు హాస్టల్ దగ్గరికి వచ్చినప్పుడు రోజా మేడంని పిలవడం కోసమని నేను లోపలికి వెళ్ళి మీరు వచ్చారు అని చెప్తే వాళ్ళు మా ఇంట్లో పనిచేసే వాళ్ళు డబ్బుల కోసం నా దగ్గరికి వస్తూనే ఉంటారు, నేను ఇక్కడ లేను అని చెప్పి పంపించేయి అని రోజా అన్న మాటలన్నింటినీ కూడా ఇక ఆ వాచ్మెన్ అయితే చామంతికి చెప్పగానే మీరు చెప్పింది నిజమా బాబాయ్ అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే నేను నీకు అబద్ధం ఎందుకు చెప్తానమ్మా, అప్పుడంటే మీ అక్క చెప్పమంటే నేను అలా అబద్ధం చెప్పాను, ఇప్పుడు ఎందుకు చెప్తాను అని చెప్పేసి ఆ వాచ్మెన్ అంటూ ఉంటే అక్క ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు మమ్మల్ని పనివాళ్ళు అని చెప్పడం ఏంటక్క అని చెప్పేసి ఇక చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక దీక్ష చామంతి ఐరన్ చేసిందా లేదా అని చెప్పేసి గదిలోకి వచ్చి చూడగానే ఇక అక్కడ చామంతి లేకపోవడంతో ఇది ఐరన్ చేయమంటే ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇక దీక్ష భ్రమరాంబ దగ్గరికి వచ్చి అమ్మ నువ్వు బట్టలు ఐరన్ చేయమంటే ఆ చామంతి ఐరన్ చేయకుండా ఎక్కడికో వెళ్ళిపోయిందమ్మా అని చెప్పేసి దీక్ష చెప్పడంతో అయితే వదిన దగ్గర ఇరికించడానికి ఇదే సరైన టైం, పదవే వెళ్దాము, నీ బట్టలు ఐరన్ చేయమంటే ఇప్పుడు అది ఐరన్ చేయకుండా బయటికి వెళ్ళిపోయింది అని చెప్దాం, ఇప్పుడు ఆ చామంతి మీ అత్తయ్య చేతిలో అయిపోతుంది, ఇప్పుడు దాన్ని దుమ్ము దులిపేద్దాం అని చెప్పేసి ఇక భ్రమరాంబ దీక్ష చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అయ్యో చామంతి ఎక్కడికి వెళ్ళిపోయింది, వీళ్ళేమో చామంతిని ఇరికించడానికి అమ్మ దగ్గరికి వెళ్తున్నారే, నేను ఇప్పుడు ఎలాగైనా చామ్ని కాపాడుకోవాలి అని చెప్పేసి ఇక ప్రేమ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ప్రేమ్ చామంతిని ఇరికించకుండా ఎలా కాపాడతాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.